ఏలూరు జిల్లా కొల్లేటికోట పెద్దింట్లమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలకు ఏర్పాట్లు చేస్తున్నారు. మార్చి ఒకటో తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఏలూరు ఆర్డీఓ అచ్యుత్ అంబరీష్ పాల్గొన్నారు. ఉత్సవాలను అందరి సహకారంతో విజయవంతంగా చేయాలని పిలుపునిచ్చారు.
గ్రామదేవత పెద్దింట్లమ్మ తల్లి ఉత్సవాలు, జాతర ఉత్సవాలు మనకు ఒకటో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు ఘనంగా జరగబోతున్నాయి. వాటికి సన్నాహాలుగా భాగంగా ఇది రెండో మీటింగ్. దీంట్లో మనం అధికారులు, సంబంధిత అధికారులందరికీ కూడా సూచనలు, అలాగే వారికి ఎటువంటి పని చేయాలో వాటి మీద పర్యవేక్షణ, ఈ రెండింటికి సంబంధించి మనం ఇవాళ మీటింగ్ జరుపుకున్నాం. వీటిలో కొన్ని సూచనలు, అలాగే ప్రజల నుంచి, అనుభవజ్ఞుల నుంచి సలహాలు కూడా స్వీకరించడం జరిగింది. వీటిని మనం చర్చించి ఆచరణలో పెడతామని మేము మా ప్రయత్నం మా ప్రభుత్వ అధికారులుగా మేము చేస్తున్నాం. వాటికి ప్రజలు కూడా సహకరించాలి. ముఖ్యంగా ఇక్కడ అన్వాంటెడ్ ఆల్కహాల్ కన్జంప్షన్ కానీ, అసాంఘిక కార్యకలాపాలు కానీ, అలాగే వచ్చినప్పుడు భ భక్తి భావంతో బాధ్యతతో అందరూ మెలగాలని, అలాగే క్రౌడ్ మేనేజ్మెంట్కి కూడా మనకు పోలీస్ సిబ్బంది, టెంపుల్ సిబ్బంది అందరూ కూడా సహకరించాలని, మన ఆధ్యాత్మిక భావన ఉట్టిపడేలాగా దానికి ఉత్సవాలని దిగ్విజయంగా చేసుకుంటామని, అలాగే జంతు బలి ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయకుండా భక్తి భావంతో మనం ఉత్సవాలు జరుపుకోగలుగుతామని, అలాగే తెప్పోత్సవం ఇతర కార్యక్రమాల్లో కూడా పాల్గొని జయప్రదం చేయ.
మార్చి ఒకటో తారీఖు నుంచి మార్చి పదమూడవ తారీఖు వరకు అంగరంగ వైభవంగా జరుగుతాయి. దానిలో భాగంగా ఇప్పటికి ఆర్డీఓ గారు, ఉత్సవ కమిటీ చైర్మన్ గారు అయిన రెండు కమిటీ మీటింగ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు రెండో కమిటీ కోఆర్డినేషన్ మీటింగ్ రెండోది జరిగింది. దీనికి అన్ని డిపార్ట్మెంట్లు అనగా పోలీసు, రెవెన్యూ, ఫైరు, ఎక్సైజు, వివిధ శాఖల అధికారులు అందరూ కూడా హాజరయ్యారు. వారి యొక్క డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా వారి యొక్క ఈ అమ్మవారి జాతరోత్సవాలకి వారి డిపార్ట్మెంట్ నుంచి ఏ విధంగా చేయాలనే దానికి కూడా డిస్కస్ చేశారు. వారు కూడా తమ వంతు ఆ డిపార్ట్మెంట్ వంతు సహకారం అందిస్తున్నారు. అలాగే దేవస్థానం వారు కూడా భక్తులకి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయడానికి కూడా తగు ఏర్పాట్లు చేయొచ్చు.